హాయ్ అండి, welcome to my channel Sumathomuchata. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం శ్రావణ శుక్రవారం పూజ చేసుకోవాలి అంటే ఏదో తెలియని ఆలోచనలు, భయము ఉంటాయి కదా. ఎలా చేయాలి, ఏంటి, ఎప్పుడు చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మైండ్లో ఉంటాయి కదా. వీడియో చేయడానికి రీజన్ అదే. ఈ మధ్యకాలంలో అయితే యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చాలా చూస్తున్నాం కదా, అమ్మవారికి ఇన్ని వాయినాలు ఇచ్చాము, ఇలా పూజ చేసాము, అవన్నీ చూసిన తర్వాత వాళ్ళకి అమ్మవారు అనుగ్రహిస్తారా, మనకి అనుగ్రహించరా అన్న ఆలోచన అయితే కలుగుతుంది కదా. అవన్నీ పూజకి అవసరమా, అంత ఖర్చుతో పూజ ఉంటుందా అనే ఆలోచన అయితే చాలామందికి ఉంటుంది. మెయిన్ మనం ఏ పూజ చేసినా ఆ దేవుని పైన భక్తి, శ్రద్ధ, ఆ పూజ చేయాలన్న సంకల్పం ఉంటేనే ఆ దేవుని అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలుగుతుందండి. ఎంతో ఖర్చు పెట్టేసి పూజ అయితే చేయనవసరం లేదండి. సులువుగానే మనం వారంలో పూజ చేసుకుంటాం కదా, అదే విధంగా ఈ వ్రతాన్ని కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజలో వచ్చే డౌట్ ఎప్పుడు చెయ్యాలి అని. ఈ వ్రతాన్ని అయితే మాత్రం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అయితే చేసుకుంటామండి. అలా శుక్రవారం వీలు కాని వాళ్ళైతే తర్వాత వచ్చే శుక్రవారాలన్నా ఖచ్చితంగా చేసుకోవచ్చండి. పూజ చేసుకోవాలి అని అనుకుంటే మనం ముందు రోజు కొన్ని పనులు అయితే చేసుకోవాలండి. ఎందుకంటే శుక్రవారం మనం క్లీనింగ్ అవి చేసుకోం కదా. ఆల్రెడీ నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశానండి, ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వీడియో చూడండి. ఇప్పుడు ఇంకా పూజ ఏ టైంలో చేయాలి అని చాలామంది అయితే అనుకుంటారు. కథలో చెప్పినట్టు కనుక అయితే మనం పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం అయితే పూజ చేసుకోవాలండి. కానీ అలా పూజ చేయలేని వాళ్ళైతే ఉదయం పూజ చేసుకోవచ్చు. ఇంకా ఏ టైంలో పూజ చేయాలి అని అనుకుంటారు. ఈ ఇయర్ అయితే మార్నింగ్ 6 లోపు కానీ లేదా ఈవినింగ్ 5కి కానీ పూజ అయితే చేసుకోవాలి. అంటే దుర్ముహూర్తాలు అవి ఇవి లేకుండా అనమాట. ఆ టైంకి అన్నీ రెడీ అవ్వవు కాబట్టి ముందుగా దేవుడి దగ్గర సర్దేసుకుని మనం దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత నైవేద్యాలు అవి వండుకోవచ్చండి. మళ్ళీ ఇంకొక డౌట్ వస్తుంది, పూజ ఎవరు చేసుకోవాలి అని. కానీ ఈ పూజకి అలాంటి నియమం అంటూ ఏమీ లేదు. పెళ్ళైన వాళ్ళన్నా పెళ్ళి కాని వాళ్ళన్నా ఎవరన్నా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కలసం పెట్టుకోవాలా అని కొంతమందికి అయితే డౌట్ వస్తుంది. కలసం అందరూ పెట్టుకోవాల్సిన పని లేదండి. ఎవరికైతే ఆచారం ఉంటుందో వాళ్ళైతే పెట్టుకోవచ్చు. లేదు మేము పెట్టుకుంటామనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే పెట్టుకోవచ్చు. దగ్గరున్న ఫోటోకైనా పూజ చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు. కలసం పెట్టుకునే వారైతే గనక ముందుగా కలసం పెట్టుకోవడానికి ఒక పీట అయితే ఏర్పరచుకోవాలండి. ఏర్పరచుకుని దానికైతే పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టేసుకొని మధ్యలో మనం పద్మం ముగ్గు అయితే వేసుకుని కొన్ని అక్షంతలు వేసుకుని పైన ఆకైతే పెట్టుకుని కలసం ఏర్పరచుకోవచ్చు. లేదంటే పీట పైన జాకెట్ ముక్క వేసి మనమైతే కలసం ఏర్పరచుకోవచ్చు. ఇంకా కలసం పెట్టడానికి ఒక పళ్ళెం అయితే తీసుకుని అందులో 3 కానీ 5 కానీ గుప్పెళ్ళు బియ్యం అయితే వేసుకోవాలండి. ఆ బియ్యాన్ని సమానంగా పరుచుకుని పైన అయితే కలసానికి వాడుకునే చెంబు అయితే పెట్టుకుని అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, పత్రులు, ఒక రూపాయి బెల్ల వేసుకుని అందులోనే 5 లేక 9 మామిడాకులను కూడా వేసుకోవాలి. పైన అయితే మనం కొబ్బరికాయ పెట్టుకోవాలి. దానికి స్వస్తిక్ కానీ ఓంకారం కానీ లేదా మామూలుగా చిన్న బొట్టు అయినా పెట్టి పెట్టుకోవచ్చండి.
కొబ్బరికాయ పైనే మనం జాకెట్ ముక్క మడత పెట్టి పెట్టుకున్నాం కదండి ఆల్రెడీ లాస్ట్ వీడియోలో. సో దాన్ని అయితే ఏర్పరచుకున్నాను. ఇంకా కలశానికి మన దగ్గర ఏదైనా కొత్త బంగారం వస్తువు ఉంటే దాన్ని అలంకరించుకోవచ్చు, లేదంటే రూపైనా వేసుకోవచ్చు. ఆ రూపు కూడా లేకపోతే ఒక పసుపు కొమ్మని దారానికి కట్టి దాన్ని కూడా మనం అలంకరించుకోవచ్చు. ఇంక ఈ కలశాన్ని పువ్వులతో ఇంకా అందంగా అలంకరించుకోవచ్చు. ఈ పూజలో ఈ కలశాన్ని మనం అమ్మవారిగా భావిస్తాం కాబట్టి మనకు వీలైనంత అందంగా ఈ కలశాన్ని అలంకరించుకోవచ్చు. దీపారాధన కోసం కుందులలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ వాడి దీపాలు మనం పెట్టుకోవచ్చు. 2 లేక 3 ఒత్తులను అయితే వేసుకోవచ్చు. ఇంకా పసుపు వినాయకుడిని చేసుకోవడం కోసం తమలపాకు పైన పసుపు వేసి ఆ పై మనం నీళ్ళతో ఒక ముద్దలా చేసి మనమైతే పసుపు వినాయకుడిని చేసుకోవాలి. పసుపు వినాయకుడిని చేసుకోవాలా అనే డౌట్ అయితే వస్తుంది కదా. సో వినాయకుడిని చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఏదైనా చిన్న విగ్రహం ఉన్నా ఆ విగ్రహానికైనా పూజ చేసుకోవచ్చండి, తప్పేమీ లేదు. పసుపు వినాయకుడిని చేసుకున్న తర్వాత మనం కుంకుమ బొట్టు అయితే పెడతాం కదా, అది చుట్టూ పెడితే అది గౌరీదేవి అవుతుందండి. మనం పైన పెడితే గనక వినాయకుడు అవుతారనమాట. సో ఆ జాగ్రత్తగా మనం చూసి చేసుకోవాలి. ఇంకా కొన్ని అక్షంతలు వేసి ఒక పుష్పంతో అయితే అలంకరించాను. వినాయకుడికి నైవేద్యం కోసం బెల్లం ముక్క అయితే పెట్టుకోవాలండి. అన్నీ వన్ బై వన్ మనమైతే రెడీ చేసుకుంటూ దేవుడిని అయితే అలంకరించుకోవడమే. ఇవన్నీ ఎంత వీలైతే అంత త్వరగా మనం అరేంజ్ చేసేసుకోగలిగితే పూజ అనేది అంత త్వరగా అయిపోతుంది అనమాట. ఈ పూజలో కట్టుకోవడం కోసం తోరణం అయితే రెడీ చేసుకుంటున్నాను. దానికోసం వైట్ దారపు కండిని 5 లేక 9 పోగులు దారం అయితే తీసుకోవాలండి. మన చేతికి సరిపడా లెంత్ చూసుకుని తీసుకోవాలండి. ఒక 2-3 సార్లు మనం తిప్పి కట్టుకుంటాం కాబట్టి. ఇంకా అలాగా దారం తీసుకుని ఆ దారానికైతే కొన్ని నీళ్ళు అద్దుకుని పసుపు అయితే రాసుకోవాలండి. పసుపు అంతా రాసుకున్న తర్వాత పువ్వుల్ని పత్రుల్ని వాడుకొని మనమైతే తోరణం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు దారానికి పసుపు అయితే రాస్తున్నాను. పొడులు ఉండకుండా మనం నీట్గా దారానికి పసుపు అయితే రాసుకోవాలండి. పువ్వులు పత్రులు ఏమీ లేకపోతే ఒక మామిడాకును కానీ లేకపోతే తమలపాకునైనా కట్టి మనమైతే మిగిలినవి ముడులు వేసుకున్న తోరణం ఏర్పరచుకోవచ్చండి. ఇంకా మనం సంకల్పించుకున్న దానికోసం ఈ తోరణం అయితే ఏర్పరచుకుని అది అమ్మవారి దగ్గర పెట్టి ఆ అమ్మవారి అనుగ్రహం కలగడం కోసం మనమైతే దీన్ని కట్టుకుంటామండి. ఇంకా దీనికి మనం మాల కట్టేటట్టు ముడులు కాకుండా మామూలుగా దారం లోపల నుంచి తీసి ముడైతే వేసుకుని మనమైతే కట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా మనం మధ్యలో గ్యాప్ ఉంచి ఆ మధ్యలో మనం ఫ్లవర్స్ పెట్టుకుని ముడైతే వేసుకోవాలండి. అలానే మన దగ్గర ఉన్న ఫ్లవర్స్ పత్రులని కూడా ముడులు వేసుకుంటూ 5 లేక 9 లేక 11 ముడులు అయితే పడేలా మనం చూసుకోవాలి. ఒక పత్రిని పెట్టేసి మళ్ళీ ముడైతే వేసుకోవాలి. ఇలాగే కంటిన్యూ చేసి మనం ఒక పువ్వుని ఒక పత్రిని పెట్టుకుంటూ 11 ముడులు అయితే వేసుకున్నానండి. మీకు క్లియర్గా అర్థమయ్యేలాగే ముడులు వేయటం చూపిస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నేను అలా కట్టేసిన తర్వాత మొత్తం ప్రిపేర్ అయిన తోరణాన్ని అయితే చూపిస్తున్నాను చూడండి.
అలా ఫ్లవర్స్తో మొత్తం కట్టేసి అది అమ్మవారి దగ్గర అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే మనం వండగలిగినన్ని వండి పెట్టుకోవచ్చండి. మన శక్తి కొలది మనం ఎన్నైనా ప్రిపేర్ చేయొచ్చు. ఏమీ లేదు, సింపుల్గా చేసుకునే వాళ్ళైతే శనగలు, కొన్ని దానిమ్మ గింజలు, చలిమిడి, వడపప్పు వండగలిగితే పరమాన్నం పెట్టుకున్నా చాలండి. ఓపికండి వండుకునే వాళ్ళైతే గారెలు, బూరెలు, పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, ఇంకా రకరకాలు ఏవైనా వండి పెట్టుకోవచ్చండి. అలా వండి పాడు చేసుకునే కన్నా మనం తినగలిగినన్ని వండుకుని దేవుడికి సంతృప్తిగా నైవేద్యం పెడితే అదే చాలండి. ఇంకా అమ్మవారికి ప్రసాదంగా పెట్టినవి మనం స్వీకరిస్తాం కాబట్టి అవి మనం పాడు చేయకూడదు, బయట అయితే పాడేయకూడదు. మనం ఏది చేయగలిగితే అది వండి పెట్టుకుంటేనే ఆ పూజ సంపూర్ణమవుతుందండి. బయట నుంచి కొని పెట్టేసినంత మాత్రాన పూజలో గొప్ప ఏమీ ఉండదు. గొప్పలకు పోయి తిప్పలు పడే కన్నా ఉన్నదాంతో సర్దుకోవడమే మిన్న. దేవుని దగ్గరికి పత్తితోనే యజ్ఞోపవీతం, వస్త్రం కూడా చేసి పెట్టేసుకున్నానండి. ఈ పూజ స్టార్ట్ చేసుకునే ముందే మనం వరలక్ష్మి వ్రతకథ పుస్తకం అయితే తెచ్చుకొని పెట్టుకుంటాం కదండి. ఇంకా అదే విధంగా మనం పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ముందుగా పుస్తకంలో ఉన్నట్టుగానే మనం వినాయకుడి పూజ అయితే ప్రారంభించాలి. దీపాలు వెలిగించేసుకొని పసుపు వినాయకుడికి మనం పసుపు, కుంకుమ, అక్షంతలతో, పువ్వులతో పూజ అయితే చేసుకుని నైవేద్యం కింద ఒక బెల్లం ముక్క అయితే సమర్పించాలి. ఇంకా వినాయకుడి పూజ అయిన తర్వాత అమ్మవారి పూజ అయితే స్టార్ట్ అవుతుందండి. సో మనం చూపడానికి చీర, జాకెట్ ముక్క, గాజులు అన్నీ కూడా పక్కన అయితే పెట్టేసుకోవాలి అమ్మవారికి దగ్గర. అమ్మవారికి చూపడానికి తాంబూలం కూడా పెట్టేసుకున్నానండి నేను. ఇంకా మనకి అష్టోత్తర నామాలు చదువుతూ పువ్వుల్ని కానీ, పువ్వుల రేకుల్ని కానీ, అక్షింతలు కానీ వేసుకుంటూ అమ్మవారికి కుంకుమతో కూడా పూజించుకుంటూ మనం అయితే పూజ అయితే చేసుకోవాలండి. ఇంకా మిగిలిన ప్రాసెస్ అయితే బుక్లో ఉంటుందండి. సేమ్ యాజ్ it is అలానే మనం చదువుకుంటూ పూజ చేసేసుకోవడమే. చదువుకోలేని వాళ్ళైతే బోల్డ్ వీడియోస్ ఉన్నాయండి, పూజ విధానం వీడియోస్, అవి కూడా చూసుకుంటూ మనం వాళ్ళ మంత్రాలు చదువుతుంటే మనం పూజ అయితే చేసేసుకోవచ్చు. పూజ చేయాలన్న సంకల్పం ఉంటే దానికంటూ 1.25 లక్ష దారులు మనకైతే ఉంటాయండి. ఇంకా అమ్మవారి మంత్రాలు చదువుతూ పసుపు కుంకుమని కూడా పూజ చేసుకుని అలా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అయితే కాగలమండి. ఇంకా ఎంతసేపు మనం పూజలో ఉంటే అంతసేపు అమ్మవారిని మనసారా ధ్యానిస్తూ మన మనసంతా అమ్మవారి పైనే నిలుపుకొని మనసులో ఏ ఆలోచనలు లేకుండా పూజనైతే సక్రమంగా చేసుకోవచ్చు. ఏవో రకరకాలుగా మనమైతే ఏర్పరిచేసి తర్వాత మళ్ళీ ఏదైనా చిన్న మిస్టేక్ జరిగితే ఆ మిస్టేక్ గురించి ఆలోచిస్తూ మైండ్ పాడు చేసుకునే కన్నా సులువుగా అమ్మవారి ధ్యానంలో ఉంటూ మనం పూజ చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుందండి. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత వ్రత కథ అయితే ప్రారంభం అవుతుందండి. కొన్ని అక్షంతలు తీసుకొని మనం వ్రత కథ అయితే చదివేసుకున్న తర్వాత ఆ అక్షంతల్ని అమ్మవారిపై వేస్తూ మన పైన మన పిల్లల పైన వేస్తూ మనమైతే పూజ చేసుకోవాలన్నమాట. ఇంకా అమ్మవారికి ధూపం వేసేసి నైవేద్యాలను కూడా సమర్పించేసి తాంబూలం కూడా పెట్టేసి పంచామృతం అంటే పంచామృతాన్ని అమ్మ పైన చిలకరించి మనమైతే పూజ చేసుకోవాలండి. ఇంకా కొబ్బరికాయను కూడా అమ్మవారికి నివేదించేసి తర్వాత మనమైతే హారతి ఇవ్వాలి.
హారతి ఇచ్చిన తర్వాత హారతి అమ్మవారికి చూపించేసి మనం కూడా దండం పెట్టుకున్న తర్వాత ప్రదక్షిణ నమస్కారం చేసుకుని మనమైతే అమ్మని వేడుకోవాలండి. పూజలో మనం ఏం తప్పులు చేసినా ఏం చేసినా మనల్ని క్షమించమని అమ్మవారిని మనస్ఫూర్తిగా ధ్యానించుకోవాలి. కొన్ని పువ్వులు అక్షంతలతో మనకున్న కోరికల్ని కోరుకుని అమ్మ పైన మంత్రపుష్పం కూడా వేసేసుకుంటే మన పూజ అయితే సంపూర్ణంగా పూర్తయిపోతుందండి. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత చేతికి తోరణం అయితే కట్టేసుకోవాలండి. కట్టేసుకున్న తర్వాత మనం ఎవరికైనా వాయినాలు ఇవ్వాలంటే వాయినాలు ఇచ్చేసుకోవచ్చు. ముగ్గురికి లేదా ఐదుగురికి లేదా 9 మందికైనా ఇచ్చుకోవచ్చు. మన శక్తి కొలది ఇంకా అంతకి ఎక్కువ మందికైనా ఇచ్చుకోవచ్చండి. లేదు అంటే అమ్మవారికి సమర్పించేసుకోవచ్చండి. ఇంకా పూజ అంతా ప్రశాంతంగా అయిపోయింది. సరే, ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్స్ అయితే చాలా ఉంటాయండి. పూజ అంతా బాగానే అయిపోయింది, బాగానే చెప్పారు. ఇప్పుడు పూజ అయిన తర్వాత కలసాన్ని ఏం చేయాలి, ఆ కలసంలో వేసిన వాటర్ని ఏం చేయాలి, ఆ కలసం కింద వేసిన బియ్యాన్ని ఏం చేయాలి అని చాలా క్వశ్చన్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. కలసం కింద వేసిన బియ్యాన్ని అయితే మనం పరమాన్నం కింద వండేసుకుని మనమైతే ఇంటిల్లిపాది తినేయచ్చండి. కలసానికి పెట్టిన కొబ్బరికాయనైతే మనం కొబ్బరికాయని పగలగొట్టుకుని కొబ్బరికాయతో కూడా మనం ఏదైనా ప్రసాదం వండుకుని తినొచ్చు. లేదు అంటే కాయని మనం ప్రవహించే నీటిలో అయినా వేసేయచ్చు. పూజలో వాడిన పువ్వులని ఆ పసుపు గణపతిని కూడా మనం నీటిలో కలిపేసి మొక్కలకి వేసుకోవచ్చు. లేదంటే ప్రవహించే నీటిలోనే వేసేయచ్చు. ఇవన్నీ కలిపి మనం ఒక సంచిలో వేసి అవన్నీ కూడా మనం ప్రవహించే నీటిలో అయితే వేసేయచ్చండి. ఇప్పుడు కలసంలో మనం వేసిన నీళ్ళని ఇంట్లో సంప్రోక్షణకి వాడుకోవచ్చండి, తీర్థంగా తీసుకోవచ్చు. లేదు అంటే మనం పచ్చటి మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్క మొదట్లో అయినా వేసేయచ్చు. కలసంలో వేసిన కాయిన్ అయితే మనం మనీ దాచుకునే దగ్గర పెట్టుకుంటే మంచిదండి. ఇంకా పూజ అయిన తర్వాతే మనం వినాయకుడిని కలశాన్ని కూడా కదిపేయాలండి. 3 సార్లు పైకి ఎత్తి అక్కడ పెట్టేసుకున్న తర్వాత మనం ఎప్పుడు తీసుకున్నా పర్వాలేదన్నమాట. అలా కదపకపోతే గనక మళ్ళీ మనకి వీలు కుదరకపోతే అలానే ఉంచేసుకోవాల్సి వస్తుంది. ఇంకా పూజ అంతా ప్రశాంతంగా అయిపోయిన తర్వాత సామాన్లు కూడా మనం నీట్గానే క్లీన్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటే తర్వాత పూజలకి వాడుకోవచ్చు. మరీ చెప్పినంత సులువుగా అయితే ఎవరికీ అయిపోదండి. చిన్న చిన్న పనులు ఉంటూనే ఉంటాయి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ పూజలు కూడా మరీ కష్టపడకుండా చేసుకుంటే ఆ ప్రతిఫలం మనకు ఎలా దక్కుతుంది? కష్టపడకుండానే ఎవరికి ఏ ప్రతిఫలం దక్కదు. ఒకవేళ దక్కినా అది ఎక్కువ రోజులు నిలవదు. అటువంటప్పుడు ఇటువంటి పూజకి కొంచెం కష్టపడటంలో తప్పేమీ లేదు కదండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోకి కమెంట్ చేయండి. Thank you for watching.